Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
థంబ్నెయిల్ హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక శనగపప్పుతో ఒక రుచికరమైన కూర చూపిస్తానండి.
చూశారు కదా.
ఆల్రెడీ ఇది వరకు చేశాను, కాకపోతే ఇందులో యాడ్ చేసే ఇంగ్రీడియంట్స్ మారాయి అన్నమాట. సో చూద్దురు కానీ ముందుగా ఇది కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇగో కొంచెం పలుకు పలుకు పలుకుగా ఉంటే బాగుంటుందండి, కూర క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాము. ఇది కొంచెం నాన్ స్టిక్ ప్యాన్లో అయితే బాగా వస్తుందండి.
మీరు చూశారు కదా పప్పు క్వాంటిటీ, సగం కప్పు తీసుకున్నాను. అది ఇద్దరికి సరిపోతుందండి. మా ఇంట్లో ఇద్దరం ఉంటాం కదా, ఇద్దరికి సరిపోతుంది.
ముందుగా మినపప్పు జీలకర్ర వేసుకుందాము.
చాలా పాతకాలందే కానీ దీంట్లో మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టి మారుతూ ఉంటుంది.
ఏమండి, శనగపప్పులో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయి? ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి, మీకు అందరికీ తెలుసు. దానికి తోడు నేను ఇంకొక హెల్దీ ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాను ఇందులో. మీకు మీరు ఈ కారం వేసుకోవడం అనేది ఆప్షనల్ అండి. పచ్చిమిర్చితోటే చేసుకుంటారో లేకపోతే ఎండుమిర్చి వేసుకుంటారో లేకపోతే ఎండు కారం వేసుకుంటారో అది మీ ఇష్టము. ఇప్పుడు కరివేపాకు, ఉల్లిపాయలు. మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి నేను ఏం చేస్తున్నాను కదా ఫ్రెండ్స్.
అదేనండి పాఠోళి. పాఠోళి తెలుసు కదా మీకు. తెలంగాణలో బరడాకూర అంటారు, మామూలుగా అయితే పాఠోళి అంటారు. శనగలు నానబెట్టిన శనగలతో కూడా చేసుకుంటారు దీన్ని. శనగలతోటి చేసుకునే దాంట్లో వేరే కూరగాయలు ఏమన్నా వేసుకునే ఆప్షన్ లేదండి.
నేను ముందు కొంచెం అయితే సాల్ట్ వేసానండి,
బంగాళదుంప, దోసకాయ, తర్వాత గోరుచిక్కుడు, మనకి ఇష్టమైనవన్నీ వేసుకోవచ్చండి ఇందులో.
పసుపు కూడా వేసేసుకున్నాను.
ఉల్లిపాయ అనేది క్వాంటిటీ మీకు ఎంత కావాలనే దాన్ని బట్టి పప్పుని అలాగే ఉల్లిపాయలని కూడా పెంచుకోవచ్చండి. నేను ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను.
ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న శనగపప్పును వేసేసుకుందాము.
మీకు ఇది కొంచెం కనపడుతుంది కానీ ఉడికేటప్పటికి కొంచెం ఎక్కువే అవుతుందండి. కాసేపు మూత పెట్టి ఉంచుదాము. చూద్దామా? వీడియో తీస్తూ వంట చేయడం అంత పనిష్మెంట్ ఇంకోటి ఉండదండి. కాకపోతే ప్యాషన్ తెలుసు కదా మీకు. కమ్మటి వాసన వస్తుందండి నూనెలో వేగి. ఇప్పుడు కొద్దిగా యాక్చువల్గా చిలకరించుకోవాలి. ఇది చక్కగా మెత్తగా పలుకు లేకుండా ఉడికేలాగా చూసుకోవాలి. ముందు పలుకు లేకుండా ఉడికేలా చూసుకోవాలి, తర్వాత క్రంచీగా వేగేలాగా చూసుకోవాలండి. ఈ కూరకున్న లక్షణం అది. ముందు మెత్తగా ఉడకాలి, ఆ తర్వాత క్రంచీగా వేగాలన్నమాట. అవసరమైతే కొంచెం కొంచెం నూనె వేసుకోవాలండి. ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నది ఏంటో తెలుసా? మునగాకండి. చూసారా, మొన్న ఆదివారం నాడు కోసుకొచ్చారు, మళ్ళీ కోసుకొచ్చారు అన్నాను కదా, ఇంకా మిగిలింది. మీకు తెలుసు ఇందులో వెయ్యి రకాల ఔషధ గుణాలు ఉంటాయని. నేను మరి కొంచెం నూనె వేసుకున్నానండి. ఇది మనకి కరకరలాడుతూ వస్తుందని చెప్పాను కదా. మూత పెట్టడం తీయడం వీడియో తీసేటప్పుడు కష్టంగా ఉంది, అందుకోసం అని చెప్పి మూత పెట్టేశానండి. మీకు తీసేటప్పుడు మూత తీసి చూపిస్తున్నాను, పెట్టేటప్పుడు మూత పెట్టాక చూపిస్తున్నాను.
చూసారా అడుగున పెచ్చులా ఎలా కడుతోందో? అదేనండి, కరకరలాడుతుంది, కమ్మగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. మొత్తం వేగేటప్పటికి కరకరలాడుతూ కమ్మగా ఉంటుందండి. మనం ఉప్పుడు పిండి చేసుకున్నప్పుడు అడుగున అట్టు కడుతుంది చూసారా, అలా ఉంటుందన్నమాట టేస్ట్, అంత బాగుంటుంది.
ఇది చల్లారితే చక్కగా పొడి పొడిలాడుతూ అయిపోతుందండి. చాలా బాగుంటుంది అన్నంలోకి. పలు పలుకుగా ఉందా, ఉడికిందా చూద్దాము. చూసిందా, ఉడికిపోయింది. ఇంకొంచెం సేపు ఉంచుదాము.
చూసారు కదా, ప్రోటీన్ ప్లస్ కార్బోహైడ్రేట్స్ ప్లస్ ఎన్నో రకాల ఔషధ గుణాలున్న మునగాకు శనగపప్పు. ఇందులో మీకు చెడు చేసేది ఏమి లేదు.
చూసారా,
కొంచెం అన్హెల్దీ అంటే కొద్దిగా నూనె ఎక్కువ అన్నమాట.
మునగాకు కూడా వేగిపోయింది.
ఆ నూనె కొంచెం అదొక్కటి మీరు బ్యాలెన్స్ చేసుకోవచ్చు, తప్పులేదు.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయచ్చు.
మేము మాకు అంత క్రంచీగా అక్కర్లేదు అంటే నూనె తక్కువ వేసుకోవచ్చు, పర్వాలేదు.
ఇది చల్లారిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది.
కానీ చూసారా, ఇంకెందుకు ఆలస్యం, రేపు చేసేసుకోండి.
మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం.
రేపు ఆదివారం, ఆషాఢ మాసం ఆదివారం ఉంది కదా, చక్కగా చేసేసుకోండి హెల్తీగా టేస్టీగా.
చూసారా, రెడీ అయిపోయింది కూర. దీనికి కాంబినేషన్ యాక్చువల్గా ఉల్లిపాయ పులుసు అలాగా తియ్యటి పులుసులు ఏమన్నా బాగుంటాయి. కాకపోతే పెరుగు ఎక్కువగా ఉందని మజ్జి మెంతి మజ్జిగ చేశానండి. ఇది కూడా బాగుంటుంది. చూసారా, చేత్తో ముట్టుకుని చూపిస్తాను. ఇంకా చల్లారితే ఇంకా పొడి పొడిలాడుతుందండి. చూద్దాం, టేస్ట్ చూద్దామా. హెల్దీ మునగాకు, హై ప్రోటీన్ శనగపప్పు, సూపర్ టేస్ట్ ఉందండి. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అద్భుత అనాల్సిందే. ఖచ్చితంగా చెప్తున్నానండి, థౌజండ్ పర్సెంట్ చెప్తున్నాను. సూపర్ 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 టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
కూర్చొని కప్పులో పెట్టుకొని తినేసే అంత టేస్టీగా ఉంటుందండి.
నిజం చెప్పాలంటే నెయ్యి కూడా అక్కర్లేదండి. చూసారా, ఇంకొక హెల్దీ ఇంగ్రీడియంట్ నానబెట్టిన పల్లీలు ఉప్పులో ఉడకబెట్టుకున్నాను. సూపర్ టేస్టీగా స్నాక్ లాగా తినటానికి నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి.